జనసేన ఎరమంచులి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమని తన మీద హత్య ప్రయత్నం చేసిన ఆయనకు ప్రజలు ఓటు వేయకుండా రెబల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిస్తానని జనసేన నేత జాతీయ ఎర్రిపల్లి కిరణ్ జనసేన యలమంచ్లి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమని తన మీద ప్రయత్నం చేసిన ఆయనకు ప్రజలు ఓటు వేయకుండా రెబల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిస్తానని జనసేన నేత జాతీయ మత్స్యకార ఉపాధ్యక్షుడు ఎర్రిపల్లి కిరణ్ ప్రకటించారు అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం రాజకీయాలపై శుక్రవారం డాబా గార్డెన్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో జాతీయ మత్స్యకార ఉపాధ్యకుడు జనసేన నాయకులు ఎర్రిపల్లి కిరణ్ జన సైనికులు వీర మహిళలతో విలేకరుల నిర్వహించారు జనసేన ఎలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమన్నారు తన మీద హత్యా ప్రయత్నం చేశారని కోర్టులో ఇంకా కేసు నడుస్తుందని గుర్తు చేశారు తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు ఒక మహిళ వద్ద వ్యాపార నిమిత్తం యాభై లక్షలు వసూలు చేసి మోసం చేశారని ఆరోపించారు ఆమె పోలీస్ కమిషనర్ కు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదులు చేశారని గుర్తు చేశారు ఈ ప్రశ్న పథకానికి జలమ జల నియోజవర్గం సుందర విజయ కుమార్ అనే వ్యక్తి మరి పార్టీలో చేసిన అనేక అక్రమాలు గురించి చెప్పడానికి ప్రశ్న పెడుతున్నాను ముందుగా సుందర విజయకుమార్ అనే వ్యక్తి రెండు వేల రెండులో నా నాపై దాడి చేస్తే రెండు వేల ఇరవై రెండులో నాపై దాడి చేస్తే అది కేసై ఇప్పుడు జిల్లా కోర్టులో పైల ఇప్పుడు మేల్మల్ వచ్చి నడుస్తున్నారు మీ మంది నన్ను హత్యాభ్యర్థులు దాడి చేశారు అలాగే ఇదే విషయం మన అధ్యక్షులు వారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలిపము నా ఫ్యామిలీని పిల్లలతో హైదరాబాద్ పార్టీ ఆఫీసులో నన్ను పిలిపించి మాట్లాడగా మాట్లాడిన తర్వాత ఇక్కడ జిల్లా నాయకుల్ని మొత్తం ఉత్తరాంధ్ర శివశంకర్ గారు పరిశ్రమ సత్యనారాయణ గారు పిలిపించి చెప్పి నాకు నచ్చ చెప్పి అక్కడ మరి విజయకుమార్కి వార్నింగ్ ఇచ్చి మరి మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారో అన్నీ మా ఫ్యామిలీని పార్టీలో పనిచేసుకుని చెప్పగా ఆ తర్వాత ఇది ముందులుగా ఏదో చేసిన అక్రమాల గురించి చెప్తారు వీళ్ళండి ఒకసారి రెండు వేల పద్నాలుగులో పంచేష్ బాబు గారిని అప్పుడు టీడీ పరిపాలనలో నిమిషాకే పనిచేశారు నిమిషానికి పనిచేస్తే ఎక్కడ ఎన్నిక వస్తుందని చంద్ర క్షణంలో ఆ పార్టీ టీడీపీ ఏ పార్టీలో బురసరావు గారు బాల భాస్కర్ గారు సమక్షంలో ఈయన ఎటువంటి అర్హత లేదని చెప్తే వాళ్ళు లోపకారంగా ఈయన దగ్గర వద్దని చెప్తే అప్పుడు పంచకాల రమేష్ బాబుని కేటాయించారండి కేటాయించిన తర్వాత ఈయన పార్టీని బ్లాక్మెయిల్ చేశాడు ఆ విషయం చాలా మంచిలో నియోజకవర్గం ఉన్న ప్రజలకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన విషయం మరి బ్లాక్ బెల్ చేస్తే ఇండిపెండెంట్ గా వేస్తానని రమేష్ బాబు గారు భారీ భారీ మొత్తంలో మూడు కోట్లు నాలుగు కోట్లు అని చెప్పేసి ఒకవారు ఈ విషయం మీకు పెంచిన విషయమే అలాగే అది ఎలా ఉంటాయి ఇక్కడ జనసేన పార్టీలో చేరారు జనసేన పార్టీలో చేరగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలల మంది పార్టీలకు వచ్చారు దాని బట్టి మేము ప్రజావాస్యం నుంచి మేము పార్టీ నుంచి ఉండి మేము పనిచేస్తే మేము చర్యలు మంచి పడాలని చెప్పి కోరుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలలు జనపాట మూడు నెలలు చేసి నామినేట్ చేశారు కళ్యాణ్ గారు నమ్మి మామగారు నమ్మకూడదు మంచి వారితో నమ్మితే అప్పుడు వైసీపీ యూవి రామరావు ఐఎస్ కన్నబాబురావు అనే వ్యక్తి దగ్గర మరి మరి భారీగా మొత్తాల్లో డబ్బు మంచిందని చెప్పేసి ఆ ఎలక్షన్ ఐదు రోజుల ముందే ఇతర స్విచ్ ఆఫీస్ పోయి జనసేనకి కార్యకర్తలు పట్టుకోకుండా ఆయన లోపకరంగా ఒప్పందంతో ఈ అవినీతి కూడా ప్రజలందరికీ కలిసిన విషయమే మరి అలాగే దీన్ని తొందర విజయకుమార్ పార్టీలో ఇక్కడ కంపెనీలు ఉన్నాయి ఎస్ఎస్ఆర్ కంపెనీలు అనేక కంపెనీల దగ్గర గతంలో అప్తిత్ కంపెనీలో దాడి జరిగితే అనేక అక్రమాలు జరిగితే ఈయన ధర్నా చేస్తాడు ధర్నా అనేది నిజంగా ఆయన ఒక పార్టీకి సేవ చేయాలని ఒక పార్టీకి మెయిల్లెత్తు కావాలని ప్రజలు తెలిసేలా చేయడం చేయలేండి ఆయన ఆయన సొంత లాభం గురించి ఆయన ఒక బిజినెస్ గురించి అక్రమాలు పాల్పడే దగ్గర చేయడం కానీ పార్టీకి ఏ రోజు కూడా ఉపయోగపడలేదు ఇది మాకు మా ఆధారాలు ఉన్నాయి ఇది ఇలాగ పార్టీ పక్కన పడితే ఒక మహిళ మహిళల దగ్గర యాభై కోట్ల యాభై యాభై లక్షల రూపాయలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టమని చెప్పి అందరికి తీసుకొని లేకపోతే మన ఆ వారి దగ్గర కూడా తీసుకొని మోసం చేశారండి మోసం చేస్తే తిరిగండి ఈ పత్రిక చెప్తున్నాను ఈ లెక్క కూడా మా దగ్గర ఉన్నాయండి ఒక అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు అంటే ఒక సామానుడు ఒక సామాన్యుడు కూడా కాడ దగ్గర కూడా ఐదు లక్షలు నువ్వు మన కంపెనీలో ఒక పెడితే అక్కడ కూడా మోసం చేసావు ఆయన అనేక రాగా మూడు సంవత్సరాల నుంచి తిరిగితే మూడు సంవత్సరాలు తిరిగినా సరే నువ్వు ఎటువంటి రూపాయి ఒక లక్ష రూపాయల ఉన్న ఆరోగ్యంతో పైపించి అలాగే ఇంకా ఆ మ్యాటర్ అలా ఉంటుంది మరి తొంగ వ్యాపారంకి నువ్వు వెనకాల నుంచి ఆడిచ్చావు ఆడిస్తే అతను కూడా జైల్లో ఉన్నాడు రైతుబత్తూరులో ఒక వ్యక్తి దగ్గర జైల్లో ముందు బెయిల్ మీద వచ్చి ఆ కేసు అలా నెడుతుంది నువ్వు నీ అధికారం ఆధిపత్యం చూసి నువ్వు అనకాలు తెప్పించుకొని నువ్వు ఇలా నేర్పించావు ఇంకో విషయం ఏంటంటే మరి కళ్యాణ్ గారికి మన ఒక ఒక ట్వంటీ డేస్ ముందు ఇక్కడ కృష్ణ గారిని రమేష్ సారీ విజయ్ కుమార్ గారిని ఇంకా ఎవరంటే ముగ్గురు ముగ్గురు మూడు వ్యక్తి వీళ్ళు ముగ్గురిని పిలిపించారండి ముగ్గురు ముగ్గురు పిలిపిస్తే మరి పేపర్స్ ఏవో మరి పార్టీ సమాన్ని పనిచేసుకుంటే ఎక్కడికైనా ఖరాబ్ చేశారు పూర్తిగా ఖరారు చేసిన తర్వాత కూడా మరి నీ మీద ఐవీఆర్ కాల్ ఎందుకు పెట్టారండి ఐవీఎక్స్ కాల్ పెట్టారంటే వీళ్ళు ఏదో లోపం ఉందని కదా ఐవీఆర్స్ కాదకరుస్తారంటే విజయకుమార్కి ఒక నొప్పని నోటాకి అయితే రెండు నొప్పమని చెప్తే నోటాకి భారీ మొక్కల్లో కేటానించర్గాలు అవచ్చు ప్రజలంతా కూడా విపరీతమైన బాధపడతారు నువ్వు ఇన్ని సర్వేలు చేసినా సరే నేను ఒకటే చెప్తున్నానండి జనసేన ఎవరికి ఇష్టం లేని వ్యక్తి విజయకుమార్ వ్యక్తి ఖచ్చితంగా ఇతను భారీగా ఉడిపథ